నర్సరీలో కూడా రెండు రెండు గింజలు
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నర్సరీకి రావడం జరిగింది. రెండో తారీఖు, ఈ నెల రెండో తారీఖున మనం విత్తనాలు పెట్టడం జరిగింది.
మళ్ళీ
ఈరోజు మనం చూద్దాం. ఈ విత్తనాలు సీడ్ వచ్చేసి జానకి వన్ వన్ నైన్ హండ్రెడ్కి నైంటీ ఫైవ్ రిజల్ట్ వచ్చింది. చాలా చక్కగా మొలిచాయి. మనం ఇప్పుడు చూడొచ్చు. మనం ఒక ట్రే లెక్క పెట్టి చూద్దాం ఇప్పుడు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు నలభై ఎనిమిది నలభై తొమ్మిది యాభై యాభై ఒకటి యాభై రెండు యాభై మూడు యాభై నాలుగు యాభై ఐదు యాభై ఆరు యాభై ఏడు యాభై ఎనిమిది యాభై తొమ్మిది అరవై అరవై ఒకటి అరవై రెండు అరవై మూడు అరవై నాలుగు అరవై ఐదు అరవై ఆరు అరవై ఏడు అరవై ఎనిమిది అరవై తొమ్మిది డెబ్బై డెబ్బై ఒకటి డెబ్బై రెండు డెబ్బై మూడు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు డెబ్బై ఆరు డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది అరవై అరవై ఎనభై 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 ఒకటి ఎనభై రెండు ఎనభై మూడు ఎనభై నాలుగు ఎనభై ఐదు ఎనభై ఆరు ఎనభై ఏడు ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది
ఎనభై ఎనభై
తొంభై
తొంభై
తొంభై తొంభై ఒకటి తొంభై రెండు తొంభై మూడు తొంభై నాలుగు తొంభై ఐదు తొంభై ఆరు తొంభై ఏడు తొంభై ఎనిమిది
తొంభై నాలుగు తొంభై ఎనిమిది.
తొంభై ఎనిమిది మొక్కలు ఫుల్ రిజల్ట్ వచ్చాయి.
ఇంకా రెండు మొక్కలల్లా
మనం జానకి వన్ వన్ నైన్
తొంభై ఎనిమిది
తొంభై ఎనిమిది. రెండు మొక్కలు లెక్క జములు ఉన్నాయి,
ఈ సంవత్సరం తీసుకున్నాము. ఫుల్ రిజల్ట్ వచ్చినాయి.
జమలున్నాయి లెక్కలు ఎట్లుండాలి జమలు.
జములు ఉన్నాయి.